ఏడుకొండల వెంకన్న స్వామి చూడండి, మెల్లమెల్లమెల్ల ఎలా మెరిసిపోతున్నాడు. జరి అంచున్న చున్ని జస్ట్ నాలుగు వందలేనబ్బా. కలర్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి. ఈ చీర నేసినందుకు కానీ అతని క్రియేటివిటీ చూడండి, ఎంత న్యాచురల్ గా ఎంత బాగుందో కదా అసలు. అయింది ఫ్రీ ఎంట్రీతో ఈ ఖాదీ మహోత్సవం పటమట పంట కాలువలోని మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియం లో స్టార్ట్ అయిపోయిందండి. జనవరి ట్వెల్త్ వరకు ఉంటదంట. సో ఇక్కడ ఏమేమి కలెక్షన్స్ ఉన్నాయో చూసేద్దామా? జమ్మలమడుగు స్పెషల్ ఏంటో, కాస్ట్లు ఎలా ఉన్నాయో చూద్దాం రండి.
Thousand rupees. Mangalagiri silk పట్టు thousand rupees. Mangalagiri checks thousand rupees. Mangalagiri big border twelve hundred. Mangalagiri big border contrast fourteen hundred. Kalamkari silk nine hundred. Kalamkari cotton by silk twelve hundred. Tripura silk ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఏదైనా తీసుకోండి ఫైవ్ హండ్రెడ్. ఏవైనా ఫైవ్ హండ్రెడ్. దాని తర్వాత ధర్మవరం సిల్క్ పట్టు రెండు వేల ఆరు వందలు.
ధర్మవరం సిల్క్ పట్టు రెండు వేల ఆరు వందలు.
బిగ్ బార్డర్ మూడు వేల ఆరు వందల యాభై.
వాటిల్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ ఆప్షన్స్ అన్నమాట. సో ఇక్కడ కలెక్షన్స్ అయితే నాకు రీజనబుల్ గా అనిపించేయండి. మరి మీకు ఎలా అనిపించాయో కామెంట్ చేసేయండి. సో ఇక్కడ ఈ దండల గురించి మనకు తెలిసిందే కదా, ఇవి అన్ని జస్ట్ స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అండి. Like twelve hundred, eighteen hundred like అప్పటి వరకు ఉన్నాయన్నమాట. మీకు నేతి బీరకాయ పీస్ తో వీళ్ళు స్క్రబ్బర్ చేస్తారండి. దీంట్లో వెరైటీ అది వందకి ఆరు స్క్రబ్బర్లు ఇస్తారంట. అన్ని పట్టు పావడాలండి. సంవత్సరం బేబీ నుంచి ఇరవై సంవత్సరాల వయసు వరకు ఉన్న ఆడపిల్ల అన్ని అందరికీ పట్టు పావడాలు ఉంటాయి.
ఐటమ్స్ ఉంటాయి. పట్టు ఆ, దోటి చల్ల కానీ, రెడీమేడ్ షర్ట్స్ కానీ, అన్ని ఐటమ్స్ మా దగ్గర సరసమైనటువంటి ధరలకే దొరుకుతాయి మేడం.
అన్ని మీకు ఇంకా ధర్మవరం పట్టు సారీస్ అండి. స్టార్టింగ్ ఎనిమిది వేల నుంచి మొదలు అప్ టు పదహారు వేల వరకు. ఎందుకు ఇంత తక్కువ కాస్ట్ అంటే వీళ్ళే వేవర్స్ కాబట్టి అండ్ that government వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు కాబట్టి మీకు బడ్జెట్ రేంజ్ లో వచ్చేసేయండి. కరెక్ట్ గా సంక్రాంతి పండగ టైంలో పెట్టారండి. సో ఎవరైనా హ్యాపీగా బడ్జెట్ ఫ్రెండ్లీ షాపింగ్ అనుకుంటే మస్ట్ గా విజిట్ చేసేయచ్చండి. ఇక్కడ లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరు బ్యాగ్స్ మాత్రమే ఉన్నాయి. రిమైనింగ్ అన్ని జెంట్స్ కి రిలేటెడ్ ఉన్న ఐటమ్ అండి ఇవంతా. సో ఈ స్టాల్ మాత్రం ఓన్లీ జెంట్స్ పర్పస్ అనే చెప్పుకోవచ్చు. సారీసేనా? ప్రైస్ ఏంటి సార్?
టెన్ ఫైవ్ నుండి ట్వంటీ ఫైవ్ వరకు ఉన్నాయి.
పదివేల ఐదు వందల నుంచి ఇరవై ఐదు వేల వరకు ఉన్నాయి. ఇక్కడ చెక్కతో తయారు చేసిన విగ్రహాలు కానీ గుమ్మానికి రిలేటెడ్ ఉన్నాయండి. ఎంత బాగున్నాయి అనుకుంటున్నారు అసలు. చూడండి ఎంత న్యాచురల్ గా ఉన్నాయో. ఇవన్నీ మీకు ఇంట్లో పెట్టుకోవడానికి అండ్ that main గుమ్మానికి పెట్టుకుంటాం కదా, లైక్ అట్లా రిలేటెడ్ అండి. చాలా అంటే చాలా చాలా న్యాచురల్ గా ఎంత బాగున్నాయో. It right no మీకు టెన్ థౌసండ్ స్టార్టింగ్ అండి. అప్ టు ఫైవ్ లాక్స్ వరకు స్టాక్ ఉందంట. లేదు అంటే మీకు టెన్ లాక్స్ వరకు కూడా ఉంటుంది. అండ్ మీకు హోమ్ సర్వీస్ కూడా ఉందండి. నేను మీకు ఆయన విజిటింగ్ కార్డ్ యాడ్ చేస్తాను. మీకు ఏమైనా కావాలి అనుకుంటే ఒకసారి కాంటాక్ట్ అవ్వండి. ఈ షాప్ లో హిందీ రాని నాకు, తెలుగు రాని అతనికి వచ్చిన బాధ చూడండి.
मीटर सब अलग अलग रेट।
ఓహో, మీకు తెలుగు రాదా?
Two fifty, two hundred, one eighty, four hundred, two fifty.
ఆ ఆ హా.
సిక్స్ ఫిఫ్టీనా?
Six fifty,
అది
one thousand,
one thousand. Okay,
hundred,
nine hundred,
six hundred,
six hundred,
one thousand.
one thousand చాలు. ఈ షాప్ లో మీకు పెన్ కలంకారీ దుప్పట్టాస్ అండ్ సారీస్ మాత్రమే ఉన్నాయండి. దుప్పట్టాస్ రెండు వేల నుంచి స్టార్ట్ అవుతాయి అంటున్నారు. ఎనీహౌ ఈ షాప్ లో ఏం తీసుకున్నా ten to twenty percent discount ఇస్తారంట ఎంఆర్పి మీద. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే ఒకసారి విజిట్ చేసేయచ్చు. కలంకారీ దుప్పట్టాస్ మాత్రం భలే ఉంటాయండి. మంగళగిరి కన్నా కూడా ఇవి ఎందుకో చాలా అఫీషియల్ గా అనిపిస్తాయి నాకు మాత్రమే. ఇక్కడ shirts starting price three fifty నుంచి స్టార్ట్ అండి. సారీస్ ఏమో థర్టీన్ హండ్రెడ్ నుంచి స్టార్ట్. ఇక్కడ చున్నీస్ ఫోర్ హండ్రెడ్ అన్నాను కదా, ఈ షాప్ లోనే షాప్ నెంబర్ ట్వెల్వ్ అనమాట. ఫోర్ హండ్రెడ్ కన్నా నాకు చాలా వర్త్ అనిపించిందండి. జరీ ఉంది కదా, అండ్ that రెండున్నర మీటర్ల చున్నీ, అదేం చిన్న చున్నీ కూడా కాదు. సో నాకైతే వర్త్ అనిపించిందండి. మరి మీకేమనిపించిందో కామెంట్ చేసేయండి. అవకాశం వచ్చినప్పుడు అందిపుచ్చుకోవాలి కదా. సో ఏపీ గవర్నమెంట్ వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు అంటే ఖచ్చితంగా డైరెక్ట్ గా వేవర్స్ వాళ్ళు మాత్రమే ఉంటారండి. సో మనకి ఎక్కడెక్కడికో వెళ్ళి వెతుక్కునే బాధ లేకుండా వేవర్స్ అందరూ మన దగ్గరికి వచ్చినప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ ప్రైసెస్ మనకే వచ్చేసింది కదా. సో that మనకి చాలా అంటే చాలా చాలా కాస్ట్ వేరియేషన్ ఉంటుందండి. అది మీకు షాపింగ్ చేసే వాళ్ళకైతే ఎక్స్పీరియన్స్ తెలుస్తుందని చెప్తున్నాను. ఇవి మీకు ప్యూర్ పట్టు సారీస్ అంటండి. త్రీ థౌసండ్ నుంచి మొదలు అప్ టు థర్టీ థౌసండ్ వరకు ఉన్నాయంట. అన్ని ఒకటే రకం పట్టు సారీస్ అండి, మళ్ళీ డిఫరెంట్ డిఫరెన్స్ ఏం కాదు. షాప్ లో ఈ పెద్ద ఆయన దగ్గర ఉన్నాయండి ఖాదీ రిలేటెడ్ ఐటమ్స్. చాలా అంటే చాలా చాలా బాగున్నాయి. కర్చీఫ్ కూడా ఫార్టీ రూపీస్ అని చెప్పాడు, బట్ ఎంత మెత్తగా ఉన్నాయి అనుకుంటున్నారు. ఖాదీ చీర నేను ఎప్పుడూ చూడలేదండి, ఇదే ఫస్ట్ టైం చూసాను. రెండున్నర వెయ్యి చీర, కానీ అది ఎనిమిదిన్నర మీటర్ చీర అంట. అండ్ ఎనిమిదిన్నర మీటర్ చీర ఉంది, ఏడున్నర మీటర్ చీర కూడా ఉంది. అది మీకు రెండు నేను మీకు చూపిస్తాను. ఎనీ హౌస్ నేను ఖాదీలో చీర నేను ఎప్పుడూ చూడలేదు. చూడండి, అది ఎనిమిదిన్నర మీటర్ల చీర అంట. రెండున్నర వెయ్యి చిల్లర ఎంతో పడుతుంది. అండ్ ఏడున్నర మీటర్ల చీర కూడా చూపిస్తాను చూడండి. అది మీకు రెండు వేల చిల్లర లైక్ లోపే ఎంతో పడుతుందండి. మీరు చూస్తున్న బ్యాగ్స్ కాస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి. మీకు సైజు బట్టి ఏం లేదు, ఒకటే కాస్ట్ ఏదైనా. అండ్ మీరు చూస్తున్న శారీస్ కానీ డ్రెస్సెస్ కానీ, ఆ డ్రెస్ త్రీ పీస్ సెట్ ఉంది కదా, ఆ త్రీ థౌజండ్ చిల్లర పడుతుందండి. బట్ ఎంత మెత్తగా ఉందో అసలు. చీరలు కూడా థర్టీన్ థౌజండ్ వరకు ఉన్నాయంట. ఇవి మీకు ఆ పెయింటింగ్ పేరు ఏదో చెప్పాడండి ఆయన, ఫోర్ థౌజండ్ కాస్ట్ అంట. ఎనీహో పెయింట్ కూడా అంత కాస్ట్ పెడతారా అనిపించింది.
ये थ्री हंड्रेड
త్రీ హండ్రెడ్ నుంచి అప్ టు
five fifteen hundred तक।
Fifteen hundred.
Shirt है तो होता है।
ఇవన్నీ పట్టు చీరలు అండి. త్రీ థౌజండ్ మొదలు ఎయిట్ థౌజండ్ వరకు ఉన్నాయంట. సో మాక్సిమం అన్ని ఒకటే రకం పట్టు చీరలండి. అప్పుడు జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్ చెప్తాను చూడండి. స్టార్టింగ్ ప్రైస్ ఎంత అంటే రెండు వేల ఐదు వందలు అన్నారు. ఎండ్ ప్రైస్ ఎంత అంటే రెండు వేలు అంట. ఏది పెద్దది? ఒకటికి నాలుగు సార్లు అడగంగా అడగంగా ఆయన చెప్పిందని నాకు అర్థమైంది ఏంటంటే, ఓకే ప్రైస్ రెండు వేల ఐదు వందలు, డిస్కౌంట్ పోను రెండు వేలు. మట్టి బుర్రకు అర్థమయ్యేసరికి కొంచెం టైం పట్టింది. స్టార్టింగ్ ప్రైస్ చెప్
రెండు పట్టుదారాలు వస్తాయి.
హ్యాండ్మేడ్ తొమ్మిది వేల రూపాయలు పడుతుంది. సిల్క్ మూడు వేలు పడుతుంది. ఇది టెంపుల్ బార్డర్ వస్తుంది, ఫోర్ ఫైవ్ పడుతుంది, ఫోర్ థౌజండ్కి వస్తుంది.
ఫోర్ థౌసండ్ పడుతుంది.
హ్యాండ్మేడ్ నేసి ప్రింట్ వేస్తాం, పదిహేడు వందలు పడుతుంది.
పదిహేడు వందలు. షాప్ లో స్టార్టింగ్ ప్రైస్ థౌసండ్ రూపీస్ నుంచి మొదలండి అప్ టు తొమ్మిది వేలు వరకు అంట. ఆ తొమ్మిది వేల రూపాయలు మీరు చేశారు కదా, ఇంకా వీటిలో డిఫరెంట్ డిఫరెంట్ కేటగిరీస్ ఉన్నాయన్నమాట.
థౌజండ్.
షాప్ లో మళ్ళీ different different categories of saris ఉన్నాయండి. స్టార్టింగ్ ప్రైస్ థౌసండ్ రూపీస్ నుంచి మళ్ళీ అప్ టు ట్వంటీ థౌసండ్ వరకు ఉన్నాయి. సో నెంబర్ ఆఫ్ మోడల్స్ ఉన్న షాప్ అండి. ఇక్కడ ఏది ఒక్క షాపే ఉందనేం లేదు, చాలా చాలా షాప్స్ ఉన్నాయండి. మీకు నియర్లీ వన్ అవర్ టైం పడుతుంది చూడటానికి. ఇంకో కొంట మరి దేవుడు ఎరుగు.
ఏ two hundred. No, ma'am. This is a hundred rupees, one fifty rupees, two hundred, two hundred rupees, and then three hundred rupees. Three hundred. Line to line, ma'am.
అది హండ్రెడ్ రూపీసా?
Hundred rupees. Folding bag ఉంది. Bag it can be kept inside purse, vanity bag. ఎప్పుడు కావాలి మీకు యూజ్ చేయడం వస్తుంది. Unique bag, bag it can withstand ten total wrinkle free material. అరవై రూపాయలు ఫోల్డింగ్ బ్యాగ్.
అది ఎంత సార్ బ్యాగ్? బ్యాగ్ ఎంత?
One fifty.
One fifty.
Umbrella material అరవై రూపాయలు ఉంది. వస్తుంది అంబ్రెల్లా మెటీరియల్. గ్రోసరీస్, వెజిటబుల్స్, కూరగాయలు, బట్టలు, వడ్డ బట్టలు అన్ని పెట్టచ్చు వస్తుంది అరవై రూపాయలు. ఏం ప్రాబ్లం ఉంది.
ఇక్కడ బ్యాగ్స్ కలెక్షన్ బాగుందండి. ఆ సిక్స్టీ రూపీస్ లో ఒక పౌచ్ లా ఉండి దాన్ని ఓపెన్ చేశా కదా, అది నాకు మాత్రం కొంచెం యూనిక్ గా అనిపించింది. ఇంక కీ చైన్స్ అవి కొంచెం కొత్తగా అంటే కాదు, బట్ జస్ట్ ఉన్నాయి కదా అని చూపించాను అంతే. కింద అన్ని చెక్క ఐటమ్స్ అండి. అండ్ వీటిలో పిల్లలకి చెస్ గేమ్స్ లైక్ అట్లా కూడా ఉన్నాయండి. మ్యూజిక్ ఐటమ్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ గా ఉన్నాయి. డ్రెస్సెస్ స్టార్టింగ్ నుంచి ప్రైస్ చెప్తారా sir? Starting price టాప్ త్రీ ఫిఫ్టీ నుంచి మొదలు.
Tops three fifty నుంచి ఉన్నాయి. త్రీ ఫిఫ్టీ నుంచి ఉన్నాయి. Double X L four fifty, frocks ఉన్నాయి సిక్స్ ఫిఫ్టీ ఫ్రాక్స్. బెడ్షీట్ దివాన్ సెట్లు, పిల్లో కవర్.
ఇవి ఎంత పడతాయి సార్ బెడ్షీట్స్ అవి?
Bedsheet double eight hundred, single three eighty.
Single three eighty, double eight hundred.
Eight hundred pillow cover. Divan సెట్లు seven Seven hundred divan set.
Seven hundred. Okay.
Pillow cover విడిగా ఉంటాయి. ఇవి one one fifty pair.
విడిగా అయితే ఎంత పడతాయి? Okay.
Pillow cover. Dress material ఉన్నాయి, cloth.
One fifty metre cotton.
Cotton. Mercerised cotton three
Hundred meter మసరైజ్ మసరైజ్ fine cotton fine cotton three hundred.
ఏం కాటన్ సార్? మస్ okay, fine కాటన్ అయితే Three hundred rupees. ఇక్కడ మీకు ఏ ప్యాంట్ అయినా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఏంటండి, జీన్స్ అయినా కాటన్ అయినా ఏదైనా, కానీ ఓన్లీ జెంట్స్ వరకు మాత్రమే ఉన్నాయి. ఆ మగ పిల్లలకి లేవు, అది నేను చెప్పాలనుకుంది. ఇక్కడ సారీస్ కలెక్షన్స్ మాత్రం నాకు చాలా అంటే చాలా చాలా నచ్చాయండి. ఎంత యూనిక్ గా అనిపించాయో. నేను మీకు స్టార్టింగ్ లో చూపించాను కదా సారీ వైట్ కలర్ the, అది ఈ షాప్ లో నుండి రెండు వేల ఎనిమిది వందలు చెప్పారు ఆ సారీ. ఆ అఫీషియల్ గా మెయింటెనెన్స్ చేసే వాళ్ళు లైట్ లైట్ కలర్స్ ప్రిఫర్ చేస్తారు కదా, సో అట్లాంటి వాళ్ళకి అది చాలా బెస్ట్ అంటే బెస్ట్ చాయిస్ అన్నమాట. ఈ చీర చూడండి, అసలు నాకు ఆ కింద ఆ వర్క్ కి మాత్రం ఆయన చేతికి దండం పెట్టి అనిపించిందండి. అతని క్రియేటివిటీ చూడండి ఎంత బాగుందో అసలు. ఇక్కడ చెప్పల్ స్టార్టింగ్ ప్రైస్ ఆరు వందల యాభై నుంచి మొదలు అప్ టు నైన్ హండ్రెడ్ వరకు అండి. స్టాక్ రావాలంటే జస్ట్ మీకు డిస్ప్లే కోసం ఈ కొంచెం పెట్టానని చెప్పారు. అండ్ తెలుగు హిందీ కాంబినేషన్. ఇక్కడ మీకు ఓన్లీ టాప్స్ ఉన్నాయి, అటు ప్లాజో సెట్స్ ఉన్నాయి, లాంగ్ ఫ్రాక్స్ ఉన్నాయి. సెవెన్ హండ్రెడ్ నుంచి మొదలండి fourteen hundred sixteen hundred like అట్లా ఉన్నాయి. బట్ కలెక్షన్స్ అయితే చాలా చాలా బాగున్నాయి అబ్బా, పార్టీ వేర్ కలెక్షన్స్, కానీ కొంచెం బడ్జెట్ ఫ్రెండ్లీనే అనిపించింది. ఎందుకంటే నేను ఏ ప్లేస్ లో వాటిలో చూస్తున్నాను కదా, సో వాటితో పోల్చుకుంటే ఈ కాస్ట్ కి నాకు వర్తే అనిపించిందండి. మీకు ఓన్లీ టాప్ ఫైవ్ హండ్రెడ్ అన్నాను కదా, చూడండి టాప్ కూడా మరి పిచ్చిగా ఏం లేదు, బానే ఉంది కదా. మీరు ఇప్పుడు చూస్తున్న త్రీ పీస్ సెట్ అది మీకు థర్టీన్ హండ్రెడ్ లో వచ్చేసింది. అండ్ దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ కూడా చూపిస్తున్నాను చూడండి.
Half and two hundred rupees.
Half hand two hundred rupees, full hands
Full and two fifty.
two fifty.
Khadi cotton.
అదే కాటన్స్. మనకు ఉయ్యూరు అంటే తెలిసిందే కదా, సో ఇక్కడ అన్ని ఆర్గానిక్ మట్టి అంటండి. నేను ఫస్ట్ అసలు బియ్యం ఏమో అనుకున్నా, మీకు ఏదైనా మట్టి కావాలన్నా లేదంటే పంటకు సంబంధించి ఏమైనా కావాలన్నా తన దగ్గర దొరుకుతాయి అంట. మీకు ఆయన విజిటింగ్ కార్డ్ యాడ్ చేస్తున్నాను కదా, ఏదైనా కావాలంటే అప్రోచ్ అవ్వండి. ఓయమ్మా, మనకు కొత్త టేస్ట్లు చూపించడానికి రాజస్థాన్ నుంచి వచ్చారబ్బా. ఏముంది అనుకుంటున్నారు? నేను ఒకటి తిన్నాను, ల- మనం నాకు తినగా తినగా అర్థమైంది ఏంటంటే అది జీడి అని. కాకపోతే జీడి మీద వేసన్ పప్పు ఉంది, ఇంకా ఏమన్నా వేసారో నాకు తెలియలేదు. ఈ పాపడ్స్ కూడా మిరియాలు ఉన్నాయి, ఇంకేం ఉన్నాయో. సో మీ రాజస్థాన్ ఐటమ్స్ ఎవరికైనా కావాలంటే వెళ్ళొచ్చు. ఇంక ఇవన్నీ ఊలు దుస్తులే, ఇంకా బట్టలు మాక్సిమం ఉండకపోవచ్చండి. కొన్ని షాప్స్ తెరవలేదు కూడా నేను వెళ్ళినప్పుడు. ఎనీహో ఇన్ఫర్మేషన్ తెలియడానికి ఈ మాత్రం చాలు కదా, మాక్సిమం కవర్ చేశాను. ఏదైనా త్రీ ఫోర్ షాప్స్ మిస్ అయి ఉంటారేమో కానీ ఇక్కడ ఉసిరిగా దుబ్బ భలే ఉందబ్బా, తేనెలో వేసారంట. ఇంకా చాలా ఉన్నాయిలే, తేనె కాదులే కానీ ఇవన్నీ నాటువబ్బా, ఏంటేంటో ఉన్నాయి. వాటిలో నాకు ఒక్కడు కూడా తెలియదు. ఆయన నన్ను తీసుకోమన్నాడు, తెలియని ఏం తీసుకుంటాను, నేనేం తీసుకోవాలా. మీకు ఎవరికైనా తెలిసింది కావాలి అనుకుంటే చేస్ I mean shop ఉందని తెలియపరచాలి కాబట్టి తెలియపరుస్తున్న ఇన్ఫర్మేషన్ వీడియో అనుకోండి. ఇక్కడ బ్లౌజెస్ కలెక్షన్ చూడండి, ఇవి మనకు స్ట్రెచబుల్ బ్లౌజెస్ కూడా వస్తాయంట కదా. నేను ఎప్పుడు చూడలేదు స్ట్రెచబుల్ బ్లౌజెస్ అంటే ఎలా ఉంటాయా అని. వన్ ఫార్టీ నుంచి ఉన్నాయి. అండ్ అంటే కొంచెం వర్క్ ఎక్కువగా ఉన్నాయి లైక్ అట్లా అంటే మళ్ళీ కాస్ట్ మారిపోతుంది అనుకోండి. ఎనీహౌ ఇక్కడ స్ట్రెచబుల్ బ్లౌజెస్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి.
saris ఉన్నాయి. ఇంకా చాలా చాలా ఐటమ్స్ అంటే ఏం లేవులే, ఉన్న వాటిలో కలెక్షన్స్ అనుకోండి. నేను ఎప్పటికీ ప్రేమగా నా వీడియో చూస్తారా అని ఎదురు చూస్తా ఉంటానబ్బా. ఎనీహౌ ఎప్పటికైనా ఒక రోజు రాకపోతుందా? ఈ దేవుడికి అసలు నేను వీడియో తీస్తున్న విషయం కూడా తెలియదు. ఇంకా అటు నుంచి ఓ బాటిల్ తీసుకుపోయినా ఆ పిల్లడికి ఏం సంబంధం లేదు, ప్రపంచంతో సంబంధం లేకుండా ఫోన్ ఎత్తుకుని మొహంలో పెట్టాడు. ఎనీహౌ ఈ వీడియో చివరికి వచ్చేసానబ్బా. ఈ వీడియో మొత్తం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఎనీహౌ ఇప్పటి వరకు నా వీడియో చూసినందుకు thanks for watching. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ అండి అందరికి.